హాయ్ అండి అందరికీ, welcome to nenumeekavya. ఈరోజు మా వీడియోలో మా షాప్ టూర్ గురించి ఫుల్ డీటెయిల్స్ నేను మీకు తెలియజేస్తానండి. అలాగే మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఉంటుంది. మా షాప్ పేరు వచ్చేసి స్టాండర్డ్ ఫ్లెక్ ఫ్లెక్సో గ్రాఫిక్స్. ఈ మా షో ఈ మా షాప్లో ప్రత్యేకత ప్రత్యేకంగా మీరు తమ్లైన్లో చూసినట్టుగా పదివేలు పెట్టుబడితోనే నెల నెలా మనం ఫిఫ్టీ థౌజండ్ వరకు సంపాదన అంటే ఆదాయం తప్పకుండా ప్రాఫిట్స్లో ఉంటుంది మా ఈ బిజినెస్. ఈ బిజినెస్కి మేము అంటే మా నాన్నగారు సుమారు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న మా ఫాదరే ఈ బిజినెస్కి ఓనర్. ఈ బిజినెస్లో ఎటువంటి చి ఎటువంటి చిన్న చిన్న లోపాలైనా లేదా మరి ఇంకా మరిన్ని విషయాలైనా కూడాను మా నాన్నగారు ఇట్లే కనిపెట్టేసి చెప్పగల అంత స్టామినా ఉన్న వ్యక్తిగా ఈ బిజినెస్లో ఫార్టీ ఇయర్స్ నుంచి రాణిస్తున్నారు. ఈ బిజినెస్ని జెంట్సే కాకుండా లేడీసు, అలాగే ఇప్పుడే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి బిజినెస్ ఫీల్డ్లోకి రావాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడాను ఈ బిజినెస్ ఎంతో ఈజీగా సులభమైన పద్ధతిలో ఎంతో చక్కగా డీటెయిల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాం. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడాను మా షాపు విజువల్స్. అలాగే మాకు మరొక ప్లేస్లో గోడౌన్ కూడా ఉంది. ఈసారి మన వీడియోలో మా గోడౌన్ టూర్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడాను స్టాంప్స్. దీంట్లో మేము ప్రత్యేకంగా స్టాంప్స్ మేము తయారు చేయము, కానీ స్టాంప్స్కి సంబంధించిన మిషన్స్ అంటే stamp rubber machines, stamp machine, ఇంకా ఫ్లెక్స్ మిషను, అలాగే ఈ స్టాంప్స్కి సంబంధించిన మరిన్ని మెటీరియల్స్, గమ్ము, ఇంకు, ఫిల్ము, ఇంకా ఫోము, అలాగే stamps, colour stamps, glass stamps, sizes, round, ఇంకా నియో, ట్రోడాట్, ఇలాగా ప్రతి ఒక్కటి కూడాను మా వద్ద ప్రత్యేకంగా మేము తెప్పిస్తాం. ఈ మా షాపు మేము విజయవాడ ఇంకా నియర్ బై ఉన్న తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడాను మేమే ఓన్ డీలర్స్. మేము ఇక్కడ ప్రతి ఐటెంను కూడాను హోల్సేల్ రేట్లకే ఇచ్చేస్తుంటాం.
మీరు కానీ ఈ బిజినెస్ ఫీల్డ్లోకి రావాలి అనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడాను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్క చిన్న ఫ్లాష్ మిషన్ తీసుకొని దానికి సంబంధించిన చిన్న చిన్న మెటీరియల్స్ తీసుకొని మనము చిన్నగా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు. ఇప్పుడు ఎంతో బాగా ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ ఈ స్టాంపు మిషన్ బిజినెస్. చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంపాదన ఈ బిజినెస్ ద్వారా ఎవరైనా చేయవచ్చు. అంత ఈజీ మెథడ్లో మా నాన్నగారు నాగేశ్వరరావు గారు ఈ స్టాంప్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మేమే ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇస్తాము. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఫుల్ డీటెయిల్స్ మేము ఇస్తాం. మీరు కనుక ఈ బిజినెస్ చేయాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే వీటికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడాను మేము కొరియర్ ద్వారా కూడా మీకు సప్లై చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్న అన్నీ కూడాను ఐటమ్స్, అంటే స్టాంపుకి సంబంధించిన మోడల్స్, ఐటమ్స్. ఈ ముందు ముందు వీడియోస్లో నేను ప్రతి ఒక్కటి కూడాను మీకు మన షాపుకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎలా యూజ్ చేయాలి, ఎలాగా దీన్ని పర్చే ఎంత దీని కాస్ట్ ఎంత పడుతుంది, ఎంత కాస్ట్కి మనం దీన్ని ఇవ్వ ఇవ్వాలి, అన్ని డీటె డీటెయిల్స్ కూడాను ముందు ముందు వీడియోస్లో నేను మీకు ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడాను స్టాంప్స్. ఈ స్టాంప్స్లో one inch stamps, one point zero point five ఇలాగా ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ ఎంఎం అంత ఇంచెస్ వరకు ఉన్న స్టాంప్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రతి పాయింట్ను కూడాను మేము ఇక్కడ క్షుణ్ణంగా మీకు తెలియజేస్తాము బిజ్ ఈ బిజినెస్లోకి రావాలనుకున్న వాళ్ళ కోసం. ఇవన్నీ కూడాను ఇంక్ బాటిల్స్. హోల్సేల్ కాబట్టి మేము హోల్సేల్ రేట్లకే ఇస్తుంటాము. అలాగే రిటైల్గా కూడా మా షాప్లో అన్నీ పర్చేజింగ్ చేస్తుంటారు. నియర్ బై ఉన్నవాళ్ళు తప్పకుండా మా విజయవాడ నియర్ బై ఉన్నవాళ్ళు తప్పకుండా మా షాప్కి విజిట్ చేసి ఒక్కసారి మీరు ఐటమ్ ఏంటి, స్టాంప్స్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ కూడాను తెలుసుకోవచ్చు. ఇదంతా జస్ట్ స్టా మా షాపు డీటెయిల్స్.
ఈ ఈ షాపు ఇంతే కాకుండా మాకు దీనికి ప్రత్యేకంగా మరొక ప్లేస్లో గోడౌన్ కూడా ఉంది. అంటే మేము హోల్స్ హోల్సేల్ డీలర్స్ కదండి, అందువల్ల ఎవరు ఎప్పుడు ఎంత ఐటెం అడిగినా కానీ మేము సప్లై చేసేటట్టు ఉండాలి కాబట్టి మా దగ్గర అన్నీ కూడాను హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. అలాగే ఈ ఐటెం లేదు అనటానికి లేకుండా మేము ప్రతి ఒక్కటి కూడాను సప్లై చేస్తాం. మీకు ఇంకా ఈ ఫ్లాష్ మిషన్ లేదా ట్యూబ్లైట్ మిషన్, ఇంకా నియో ట్రోడాట్ ఇలాంటి స్టాంపు డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని Contact చేయండి. ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉన్న మా నాన్నగారు ఇందులో ప్రత్యేకంగా ఈ షాప్ని, అలాగే విజయవాడ, తెలంగాణ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను నాగేశ్వరరావు గారు అంటే ఎంతో మంచి డీలర్ అని ఎవరైనా చెప్తారు. ఇవన్నీ కూడాను మేము ప్రత్యేకంగా బొంబాయి, కలకత్తా, ఇంకా వేరు వేరు ప్రాంతాల నుంచి, ప్రదేశాల నుంచి మేము ఇవి హోల్సేల్గా తెప్పిస్తాం. ఈ స్టాంప్స్ని ఎలా యూజ్ చేయాలి, ఏమిటి అనేవి ముందు ముందు మన వీడియోస్లో వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మన వీడియోస్ని మీరు ఫాలో అవుతూ ఉండాలి అనుకుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఇలా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియోస్ మరికొంతమందికి యూస్ఫుల్ అవుతాయి. మన ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడాను ఈ బిజినెస్ని ఎంతోమంది సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఎంతోమందికి మా నాన్నగారు ట్రైనింగ్ ఇచ్చి ఈ బిజినెస్ ఫీల్డ్లోకి ఎంతోమందిని మా నాన్నగారు తీసుకొని వచ్చారు. అందరు కూడాను ఎంతో ప్రాఫిట్స్లో చక్కగా బిజినెస్ని సక్సెస్ చేస్తున్నారు. అలాగే మీరు కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని Contact చేయండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.